మూడుముళ్ల బంధం Part-80. Hi friends, story నచ్చితేనే కామెంట్ చేయండి, లేకపోతే వద్దు. స్టోరీలోకి వెళ్దాం. వైష్ణవి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విక్రమ్ ఒక్కసారిగా వైష్ణవి ఫోన్ చూసేసరికి స్క్రీన్పై రిషి అని కనిపిస్తుంది. రిషి పేరు చూడగానే విక్రమ్ కళ్ళు రక్తవర్ణం దాలుస్తాయి. తన చేతి పిడికిలి బిగుసుకుంటే ఫోన్ అటెండ్ చేసి స్పీకర్ ఆన్ చేసి ఏమీ మాట్లాడకుండా అలాగే ఉండిపోతాడు. రిషి వెంటనే, ఏంటి నేను వెంటనే నన్ను కలవాలని చెప్పాను కదా, అయినా కూడా నీ దగ్గర నుండి ఫోన్ రాలేదంటే నేను ఏమని అనుకోవాలి? నువ్వు వచ్చి నన్ను వెంటనే కలవకపోతే ఇందాక వీడియో చూసావు కదా, ఇంకోసారి అదే జరుగుతుంది అని చాలా కోపంగా అంటాడు రిషి. రిషి వీడియో అనగానే విక్రమ్కి అర్థం కాదు. వెంటనే ఏ వీడియో పంపించావు వైష్ణవికి అని చాలా సీరియస్గా గంభీరంగా అంటాడు విక్రమ్. విక్రమ్ వాయిస్ వినగానే రిషి ఉలిక్కి పడతాడు. ఎవరు అని కంగారుగా అడుగుతాడు. నువ్వు ఇందాకటి నుంచి నన్ను కలువు అని చెబుతున్నావు కదా వైష్ణవి, ఆ వైష్ణవి భర్తని అని చెబుతాడు. వెంటనే రిషి షాక్ అయ్యి తర్వాత వైష్ణవి ఫోన్ విక్రమ్ దగ్గర ఎలా ఉందా అని ఆలోచిస్తూ, నువ్వు వైష్ణవి భర్తవి అంటే సరిపోతుందా, తాళి కట్టకుండా భర్తవెలా అవుతావు అని సీరియస్గా అంటాడు రిషి. అదంతా నీకు అనవసరం, నువ్వు వైష్ణవితో ఏం మాట్లాడావు, మళ్ళీ ఏమని బ్లాక్మెయిల్ చేశావు, తనకి ఏ వీడియో పంపించావు అని చాలా కోపంగా అడుగుతాడు విక్రమ్. అవన్నీ నీకు అనవసరం, ముందు వైష్ణవికి ఫోన్ ఇవ్వు, నేను తనతో మాట్లాడాలి అని అంటాడు రిషి. ఇంకోసారి వైష్ణవి పేరు పలికినా చాలు నీ దగ్గరికి వచ్చి వెంటనే చంపేస్తాను అని సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు. విక్రమాదిత్య అంత సీరియస్గా గంభీరంగా మాట్లాడుతుంటే రిషికి చెమటలు పడుతూ ఉంటాయి. కానీ విక్రమాదిత్య ముందు తగ్గకూడదు, రిషి కూడా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. కానీ విక్రమాదిత్య ఎప్పుడైతే చంపేస్తాను అని అన్నాడో వెంటనే రిషికి భయం మొదలవుతుంది. నువ్వు చంపుతుంటే నేను చూస్తూ కూర్చుంటానా అని అంటాడు రిషి. చూడు, నా వైష్ణవికి ఏమన్నా జరిగిందంటే రెండవ సెకండ్ నువ్వు ప్రాణాలతో ఉండవు. ఇప్పటికే తనని చాలా బాధ పెట్టావు. తను ఎంతలా బాధపడిందో దానికి 100 రెట్లు నువ్వు బాధపడేటట్లు చేస్తాను అని విక్రమ్ అనగానే, అంత లేదు, నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవు అని అంటాడు రిషి. చూస్తూ ఉండు, 24 గంటల్లో నువ్వే నా ఖాళీ దగ్గరికి వస్తావు అని చెప్పి సీరియస్గా ఫోన్ పెట్టేస్తాడు విక్రమ్.
విక్రమాదిత్య మాట్లాడిన మాటలు రిషికి అర్థం కావు. వైష్ణవికి ఏదన్నా జరిగితే అని అంటున్నాడెందుకు? అసలు వైష్ణవి ఫోన్ ఈ విక్రమాదిత్య దగ్గర ఎందుకుంది? అంతేకాకుండా నన్ను చంపుతానని బెదిరిస్తాడా? కానీ ఏదో జరిగిందని చెప్పి వెంటనే పురుషోత్తంకు కాల్ చేస్తాడు. పురుషోత్తం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అని అనగానే అక్కడ ఆఫీస్లో ఏం జరుగుతుంది అని సీరియస్గా అంటాడు. ఇది మరీ బాగుంది సార్, సార్ ఉండేది 4th ఫ్లోర్లో, ఆయన ఛాంబర్లోకి సార్ మరియు అతని పిఏ తప్ప మరొకరు అస్సలు అడుగుపెట్టరు. అక్కడ జరిగేది నాకెలా తెలుస్తుంది అని అంటాడు పురుషోత్తం. అక్కడ జరిగే ప్రతిదీ తెలుసుకొని నాకు చెబుతావనే కదా నీకు అన్ని లక్షలు ఇస్తుంది. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. ఆ విక్రమ్ ఎక్కడున్నాడో, వైష్ణవి ఎక్కడుందో నాకు వెంటనే కాల్ చేసి చెప్పు అని సీరియస్గా చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. హాస్పిటల్లో వైష్ణవి ఎలా ఉందో అని కంగారుగా కారు స్టార్ట్ చేస్తాడు విక్రమ్. ప్రియా క్యాబ్ దిగి తరుణ్కి కాల్ చేసి వైష్ణవి ఉండే రూమ్ తెలుసుకుని లోపలికి వస్తుంది. అక్కడ వైష్ణవిని చూడగానే కంగారుగా వదినా అని వైష్ణవి దగ్గరికి వెళ్ళి, ఏమైంది వదినా, నేను వచ్చేటప్పుడు కూడా నువ్వు నన్ను ఎంతో సంతోషంగా పలకరించావు కదా, ఇంతలో ఏమైంది నీకు అని ఏడుస్తూ అడుగుతుంది. ప్రియా ఏడుస్తుంటే తరుణ్కి బాధగా అనిపిస్తుంది. తరుణ్ ప్రియా దగ్గరికి వచ్చి, ఎందుకు ఏడుస్తున్నావు? తనకి ఏమీ కాలేదు, కానీ స్పృహ రావడానికి కొంచెం లేట్ అవుతుంది. ముందే సిస్టర్కి ఏదో హెల్త్ ప్రాబ్లం ఉందంట, మైండ్పై ఎక్కువ ప్రెజర్ పెట్టకూడదని ముందే డాక్టర్ చెప్పారు. కానీ వైష్ణవి ఏ విషయంలోనూ ఎక్కువ ప్రెజర్ తీసుకుందో తెలియదు, అది కనుక్కోవడానికే బావ వెళ్ళాడు, నువ్వు బాధపడకు అని చెబుతాడు. ప్రియా కన్నీళ్లు తుడుచుకుని, లేదు తరుణ్ గారు, అన్నయ్యకి వదినంటే ప్రాణం, తను ఇలా ఉంటే అన్నయ్య తట్టుకోలేడు, ఇప్పుడు అన్నయ్య ఎక్కడున్నాడు అని అడుగుతుంది. తెలియదు ప్రియా, బావ చాలా కోపంగా ఇక్కడి నుండి వెళ్ళాడు, నాకు తెలిసి ఎంతోసేపు బయట ఉండలేడు, తప్పకుండా వైష్ణవి దగ్గరికి వస్తాడు అని అంటుండగానే విక్రమ్ రూమ్ లోపలికి అడుగుపెట్టి ఒకసారి తరుణ్ మరియు ప్రియాని చూసి ఏమీ మాట్లాడకుండా వైష్ణవి బెడ్ దగ్గరికి వెళ్ళి అక్కడే చైర్ వేసుకుని వైష్ణవి చేతిని తన చేతుల్లోకి తీసుకుని సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఉంటాడు. విక్రమ్ అలా బాధపడుతూ ఉంటే తరుణ్ మరియు ప్రియా ఇద్దరికి కూడా బాధగా అనిపిస్తుంది.
కానీ విక్రమ్కి వాళ్ళు ఏమీ చెప్పలేరు. నెమ్మదిగా ప్రియ విక్రమ్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య ప్లీజ్ నువ్వు ఎక్కువగా బాధపడకు, ఇంతకీ వదిన ఎందుకంత ప్రెజర్ తీసుకుందో ఏమన్నా తెలిసిందా అని అడుగుతుంది. వెంటనే విక్రమ్, ఇప్పుడు నన్ను ఏమీ అడగవద్దు ప్రియా, మీరు వెళ్ళండి, నన్ను కొంచెం సేపు వదిలేయండి అని అలాగే కళ్ళు మూసుకుని చెబుతాడు. ప్రియా విక్రమ్ని కదపడం మంచిది కాదు అని, సరే అన్నయ్య నేను వెళ్ళి నీకు లంచ్ ప్రిపేర్ చేసి తీసుకొస్తాను అని చెబుతుంటే, నాకు ఏమీ వద్దు ప్రియా, ప్లీజ్ నన్ను విసిగించవద్దు అని చెబుతాడు. వెంటనే ప్రియ తరుణ్ దగ్గరికి వచ్చి, అన్నయ్య అలాగే అంటాడు, ఇప్పుడు అన్నయ్యని మనం చూసుకోకపోతే ఇంకెవరు చూసుకుంటారు, మీరు నాకు తోడుగా వస్తారా అని అడుగుతుంది. వెంటనే తరుణ్ కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి ఓకే అని చెప్పి, బావా నేను ప్రియ కొంచెం వర్క్ మీద బయటికి వెళ్తున్నాము అని చెబుతాడు. కానీ విక్రమ్ ఓకే అని మాత్రమే నెమ్మదిగా చెప్తాడు. తర్వాత తరుణ్ ప్రియాని తీసుకుని ఫ్లాట్కి స్టార్ట్ అవుతాడు. విక్రమ్ ప్రియా తరుణ్ వెళ్ళిపోయిన తర్వాత కళ్ళు తెరిచి వైష్ణవి వైపు చూసి, ఎందుకు రాక్షసి నువ్వు ఇంతలా స్ట్రెస్ తీసుకున్నావు? నువ్వు ఎక్కువ టెన్షన్ పడకూడదనే కదా. నువ్వు ఆ రిషి విషయంలో ఏం చేసినా కూడా నేను నిన్ను ఏమీ అనకుండా ఉండేది. కానీ ఈరోజు నువ్వు వాడు చేసిన పని వలన ఎక్కువ టెన్షన్ పడ్డావు. నీకేమన్నా అయితే నేను ఎలా ఉంటానో ఒక్కసారైనా ఆలోచించావా? ఎప్పుడూ చూడు బాధపడుతూనే ఉంటావు. నీ మనసులో మాట చెప్పమంటే చెప్పవు. పోని భయపెట్టో లేక బెదిరించో చెప్పిద్దామంటే ఇదిగో ఇలాగే ఎక్కడ ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంటావేమోనని భయపడి నేను కూడా నిన్ను ప్రెజర్ చేయడం లేదు. కానీ ఈరోజు నువ్వు ఎటువంటి సిచ్యువేషన్లో ఉండకూడదు అని అనుకున్నాను, అలాంటి సిచ్యువేషన్లోకి వచ్చావు. కానీ నిన్ను ఈ స్థితికి తీసుకువచ్చిన ఆ రిషిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను. 24 గంటల్లో వాడు తప్పకుండా నీ కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేస్తాను అని వైష్ణవి నుదుటిన ముద్దు పెట్టుకుని, ప్లీజ్ వైషు త్వరగా కళ్ళు తెరవవా? నువ్వు నాతో ఎప్పటిలాగా మాట్లాడుతూ గొడవ పడుతూ ఉంటేనే బాగుంటుంది. నువ్విలా మాట్లాడకుండా మౌనంగా బెడ్ మీద పడుకుని ఉంటే చూడటం నా వల్ల కావడం లేదు. ఎందుకంతలా ప్రెజర్ తీసుకున్నావు? నువ్వు పడ్డ టెన్షన్కి పల్స్ రేట్ కూడా తగ్గిపోయిందని చెప్పారు డాక్టర్. ఒకసారి కళ్ళు తెరువు ప్లీజ్, ఏ విషయంలో బాధపడుతున్నావో చెప్పు అని విక్రమ్ బాధపడుతూ ఉంటారు. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితేనే కామెంట్ చేయండి, లేకపోతే లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.